ఉత్తరప్రదేశ్లో వర్షాకాలం వరదల ముప్పుతో ప్రయాగ్రాజ్, వారణాసి నీటిలో మునిగాయి. అయినా తాజ్ మహల్ యమునా నదికి సమీపంలో ఉన్నప్పటికీ భౌగోళిక నిర్మాణ కారణాల వల్ల వరదల నుంచి రక్షించబడింది. ఇంతకీ తాజ్ మహల్ ఆగ్రాలోనే ఎందుకు కట్టారు? యమునా నది నీరు ఇక్కడకు ఎందుకు ప్రవేశించదు? మరియు ఈ నిర్మాణాన్ని రక్షిస్తున్న భౌగోళిక కారణాలేంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అన్ని వివరాలు తెలుసుకోండి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ప్రతి ఏడాది వర్షాకాలం రాగానే వరదల ముప్పును ఎదుర్కొంటుంది. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు కురిసే భారీ వర్షాలు అనేక ప్రాంతాల్లో నదులు పొంగి పొర్లే పరిస్థితిని సృష్టిస్తాయి. ఇక్కడి ప్రజలు వర్షాకాలంలో ఎప్పుడూ అప్రమత్తంగానే జీవిస్తారు. ఎప్పుడు వర్షం పెరుగుతుందో, ఎప్పుడు వరద వస్తుందో అనే భయంతో రోజులు గడుపుతారు. ఇలాంటి విపత్కర వాతావరణ పరిస్థితులు ఉన్నప్పటికీ ఆగ్రాలోని తాజ్ మహల్ ఎలా తప్పించుకుంటుంది అనేది అందరికీ ఆశ్చర్యమే. తాజ్ మహల్ యమునా నదికి అత్యంత సమీపంలో ఉన్న అద్భుతమైన కట్టడం. యమునా నదికి అత్యంత సమీపంలో ఉన్నప్పటికీ రాష్ట్రంలోని పలు పట్టణాలు వరదలతో నష్టపోయినా తాజ్ మహల్ మాత్రం శతాబ్దాలుగా ఎలాంటి పెద్ద విధ్వంసం ఎదుర్కోలేదు. ఈ నేపథ్యంలో ఒక ప్రశ్న సహజంగానే వస్తుంది. షాజహాన్ ఎందుకు ఈ ప్రదేశాన్ని తాజ్ మహల్ నిర్మాణానికి ఎంచుకున్నాడు? చరిత్రకారుల ప్రకారం తాజ్ మహల్ నిర్మాణం ప్రారంభమైన కాలంలో ఆగ్రా మొఘల్ సామ్రాజ్యానికి రాజధాని. షాజహాన్ కోర్టు కూడా అక్కడ ఉండేది. నైపుణ్యం కలిగిన శిల్పులు, ముడి పదార్థాలు, నిర్మాణానికి అవసరమైన సౌకర్యాలు అన్నీ ఆగ్రాలో సులభంగా లభించేవి. ఈ కారణాల వల్లే షాజహాన్ తన ప్రియ భార్య ముంతాజ్ మహల్ జ్ఞాపకార్థం ఈ స్మారక చిహ్నాన్ని ఆగ్రాలో నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. 1638లో రాజధానిని ఢిల్లీకి మార్చే ముందు ఈ మహద్ భవనాన్ని పూర్తి చేశారు. ఆగ్రా కోట నుంచి చూస్తే ఈ అద్భుత కట్టడం కనిపించడం కూడా ఒక ప్రత్యేకతే. ఆగ్రాలోని భౌగోళిక స్థానం కూడా తాజ్మహల్ను రక్షించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. యమునా నది తాజ్మహల్కి సమీపంలోనే ఉన్నప్పటికీ షాజహాన్ ఈ స్మారక చిహ్నాన్ని నదిలోని ఒక ప్రత్యేక వంకర వద్ద నిర్మించాడు. ఈ సహజ వంకర నది ప్రవాహాన్ని కొంత మలుపు తిప్పి కట్టడంపై నేరుగా దెబ్బ తగలకుండా కాపాడుతుంది. అంటే నది ఒడ్డున కోత జరగకుండా ఈ వంకర సహాయపడుతుంది.
అంతేకాకుండా తాజ్ మహల్ ఎత్తైన ఇసుక రాయి వేదికపై నిర్మించబడింది. ఇది తెల్ల పాలరాయి గుమ్మటం సహా మొత్తం నిర్మాణాన్ని సాధారణ నీటి మట్టానికి చాలా ఎత్తులో ఉంచుతుంది. ఈ ఎత్తు, నది యొక్క సహజ వక్రత కలిసిపోవడం వల్ల శతాబ్దాలుగా వరదల ముప్పు తక్కువైంది. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏమిటంటే తాజ్ మహల్ పునాదులు ప్రధానంగా చెక్కతో నిర్మించబడ్డాయి. చెక్క పునాదులు బలంగా దీర్ఘకాలం నిలబడాలంటే నిరంతరం తేమ అవసరం. యమునా నది సమీపం ఆ చెక్కకు అవసరమైన తేమను శాశ్వతంగా అందిస్తుంది. దీంతో చెక్క ఎండిపోవడం, కుళ్ళిపోవడం వంటి సమస్యలు రాకుండా ఉంది. ఈ భౌగోళిక నిర్మాణాత్మక కారణాలన్నీ కలిసి వచ్చి తాజ్మహల్ను ప్రకృతి వైపరీత్యాల నుంచి రక్షించాయి. నది వరదలు, భారీ వర్షాలు వచ్చినా ఈ అద్భుత కట్టడం ఇప్పటికీ గర్వంగా నిలిచి ఉంది. యమునా నది పక్కనే ఉన్నప్పటికీ నీటి ముప్పు దానిని అందంగా, సురక్షితంగా ఉంచడం అనేది ఆ కాలం ఇంజనీరింగ్ ప్రతిభకు నిదర్శనం. ఇలాంటి మరిన్ని ప్రత్యేకమైన చారిత్రక అంశాలపై నేను చేసే వీడియోలు మీ వరకు చేరాలంటే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్.